Yes, welcome to Market Maddy. ఈరోజు NIFTY అప్లో క్లోజ్ అయింది, BANKNIFTY డౌన్లో క్లోజ్ అయింది. ఇది మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, అంటే రేర్గా నెలలో ఒకటి రెండు సార్లు ఇలా జరుగుతూ ఉంటుంది. సో NIFTY ఆల్రెడీ క్లోజ్ అయింది, మీకు 25,034 అబౌవ్ క్లోజ్ అయింది. ఇది మన వీడియోలో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. క్రాస్ అయితే 25,130కి వెళ్ళాలి అని నిన్న వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈరోజు మనం మార్కెట్ కానీ చూసుకుంటే NIFTY క్లోజ్ అయింది 25,050 దగ్గర క్లోజ్ అయింది. తర్వాత BANKNIFTY క్లోజ్ అయింది మీకు 55,698 దగ్గర క్లోజ్ అయింది. సెన్సెక్స్ 81,857 దగ్గర క్లోజ్ అయింది. సో ఈరోజు ఎక్కువ టెక్ స్టాక్స్ పర్ఫామ్ చేశాయి. యాక్చువల్లీ ఈరోజు అంటే నిన్న ఏడిఆర్స్ అప్ ఉన్నాయి, ఈరోజు పర్ఫామ్ చేశాయి, అవి కొంచెం అప్ ట్రెండ్లోకి వచ్చి ఉన్నాయి ఇప్పుడు. సో ఇప్పుడు రేపు ఎలా ఉంటుంది మార్కెట్ అని కానీ చూస్తే ఇది ఆల్రెడీ 25,050 దగ్గర ఉంది కాబట్టి 25,034 లెవెల్ మన లెవెల్ కాబట్టి దాని పైన ఉంది కాబట్టి సరే రేపు మార్నింగ్ కానీ పైకి వెళ్తే 25,130 వరకు వెళ్తుంది. అది కూడా కానీ దాటితే మాత్రం డైరెక్ట్ దాని టార్గెట్ 25,519 అది టార్గెట్ ఉంటుంది. అది 25,130 దాటితే అది దాటుతుందా అక్కడి నుంచి ఏమైనా రివర్స్ వస్తుందా అనేది రేపు మనకు తెలుస్తుంది. ఒకసారి అది చెక్ చేసుకోండి. ఒక డౌన్ గానే అయితే అనుకోండి 25,034 is the down side level. అది కూడా ఏమైనా బ్రేక్ అయితే మీకు 25,938 is the level, అది వాచ్ చేసుకోండి డౌన్ సైడ్. సో రేపు NIFTY EXPIRY ఎలా ఉంటుందని కానీ చూస్తే రేపు అంటే ఈరోజు ఒక 2-3 డేస్ నుంచి BANKNIFTY డౌన్లో ఉన్నది. So BANKNIFTY almost bounce level దగ్గరికి వచ్చి కూర్చుంది. రేపు BANKNIFTY ఏమైనా బౌన్స్ అవుతుందా లేదా అనేది రేపు మార్నింగ్ ఒకసారి వాచ్ చేసుకోండి. ఎందుకంటే అది ఆల్రెడీ 55,725 is దాన్ని బౌన్స్ అయ్యే లెవెల్. అది కానీ క్రాస్ కానీ అయితే మాత్రం ఒక 300-400 పాయింట్స్ పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. సో మనకి ఇప్పుడు స్టాక్స్ లెవెల్స్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి మీరు. రిలయన్స్ మీకు అది ఈరోజు డౌన్లో క్లోజ్ అయింది, 7 రూపీస్ డౌన్లో క్లోజ్ అయింది. But remember Reliance is up ట్రెండ్లో ఉంది. అది 1422 కానీ క్రాస్ అయితే అది చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోద్ది. ఇది ఒకవేళ మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడ్ చేస్తుంటే next week next month call options కానీ అటువంటి వాటిలో మీరు నామినల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేసి పెట్టుకునే వెయిట్ చేయొచ్చు. ఇది 1422 కానీ క్రాస్ అయితే మాత్రం పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, చాలా దూరం వెళ్ళే అవకాశం ఉంటుంది. అదొకటే NIFTYని లేపే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ ఇది దీని బౌన్స్ అయ్యే లెవెల్ 142223 బౌన్స్ అయ్యే లెవెల్. ఈరోజు లోగాని చూస్తే మీరు ఎగ్జాక్ట్లీ 1423 అక్కడ టచ్ అయ్యింది, అది పైకి వచ్చింది 1430 దగ్గరకు వచ్చింది. So ICICI bank up trend start అవ్వాలి అంటే 1450 క్రాస్ అయితేనే అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది, లేదంటే అవ్వదు. అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంటే ఫ్లాట్గా ఉంది, 3 రూపీస్ డౌన్లో ఉంది, 1988 దగ్గర క్లోజ్ అయింది. అది మీకు 1995 అది కానీ దాటితే మీకు అది 2010 వరకు వెళ్తుంది. 2010 కానీ క్రాస్ అయితేనే దానికి అప్ ట్రెండ్ మొదలవుతుంది, అదర్వైజ్ డౌన్ ట్రెండ్లోనే ఉన్నట్టు ఇది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ మూడు స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వీటి లెవెల్స్ చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోండి, ఎందుకంటే వాటి గైడెన్స్తోనే మనం NIFTY పైకి వెళ్తుందా, BANKNIFTY పైకి వెళ్తుందా అనేది మనం చెక్ చేసుకోవచ్చు. సో BANKNIFTY already నేను చెప్పినట్టు అది బౌన్స్ అయ్యే లెవెల్ దగ్గర ఉంది. 552725 దాన్ని బౌన్స్ అయ్యే లెవెల్, అది ఒకసారి చెక్ చేసుకోండి, అది ఎంతవరకు వెళ్ళాలి అనేది. ఎందుకంటే అది ఆల్రెడీ డౌన్ సైడ్కి వచ్చింది. దాని యాక్చువల్లీ టీసీఆర్ వచ్చి 55,940 అనుకోండి, దాని టీసీఆర్ 55,940కి వెళ్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దానికి అప్ ట్రెండ్ స్టార్ట్ అవ్వాలి అంటే 55940 క్రాస్ అయితేనే అప్ ట్రెండ్ స్టార్ట్ అవుద్ది. ఇది ఒకసారి మీరు నోట్ చేసుకోండి. తర్వాత మీరు ఆటో స్టాక్స్ కానీ చూస్తూ ఉంటే మీకు చాలా స్టాక్స్, ఆటో స్టాక్స్ అన్నీ బాగా పెరిగాయి కదా ఫస్ట్ లాస్ట్ 4-5 డేస్లో. ఇంకా రెండు స్టాక్స్ అయితే మీరు వాచ్ చేయండి. టాటా మోటార్స్ ఒకటి వాచ్ చేయండి, అది 700 దాటుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. 700 దాటిన తర్వాత దాటితే మాత్రం 699 దాటితే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి. అది హీరో మోటార్కు, ఈ రెండింటిని మీరు నోట్ చేసి పెట్టుకోండి. అది పాసిబిలిటీ ఇంకా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది దానికి, అది జస్ట్ నోట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మన చార్ట్స్ ఆల్రెడీ ఈరోజు మన చార్ట్స్ కొంచెం ఎర్రర్ వచ్చి పనిచేయలేదు, ఈ రెండు చార్ట్స్ పనిచేయలేదు. సో we are helpless, దాన్ని మనం ఏం చేయలేకపోయాం. ఈరోజు ఇప్పుడు ఆల్రెడీ రెక్టిఫై అయిపోయింది కాబట్టి రేపటి నుంచి మీరు రెగ్యులర్గా మన చార్ట్స్ చూసుకోవచ్చు. తర్వాత మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. Futures and option data as it is పెద్ద చేంజ్ లేదు. ఫ్యూచర్స్ బై సైడ్ కానీ తీసుకుంటే మీకు ఎఫ్ఐఎస్ బైస్ యాడ్ చేస్తున్నారు, డిఐఎస్ బైస్ తగ్గించుకున్నారు. తర్వాత బ్రోకర్స్ వీళ్ళు బైస్ యాడ్ చేస్తున్నారు, 1485 కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు. రీటైలర్స్ పెద్ద ఏం నో చేంజ్, 4 కాంట్రాక్ట్స్ డిఫరెన్స్ ఉందంతే. సెల్ సైడ్ కానీ తీసుకుంటే మీకు ఒక 150 కాంట్రాక్ట్లు సెల్ సైడ్ ఎఫ్ఐఎస్ యాడ్ చేస్తున్నారు, డిఐఎస్ 521 కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు, బ్రోకర్స్ వీళ్ళు 1427 కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు, రిడ్యూస్ చేస్తున్నారు, అంటే షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. తర్వాత రీటైలర్స్ కూడా ఒక 2482 కాంట్రాక్ట్స్ షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. ఇది ఓవరాల్గా మన ఫ్యూచర్స్ సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ఇప్పుడు ఆప్షన్ దానికి ఒకసారి వెళ్దాం. ఆప్షన్ కానీ మీరు కానీ చూసుకుంటే బైస్ కానీ తీసుకుంటే మీకు 7.35 lakhs buy side ఉంటే 9.82 lakh 84 lakhs మీకు సెల్ సైడ్ ఉన్నాయి. సో నిన్నటితో కంపేర్ చేస్తే ఇది కొంచెం డిఫరెన్స్ తక్కువ ఉంది. సో రేపు కదులుతుందా లేదా అన్నది, ఎందుకంటే మన సెన్సెక్స్ కదలలేదు కదా, మనకు అడగని జరిగితే ఇబ్బంది అయిపోద్ది. కానీ బై సైడ్ ఎక్కువ ఉన్నారు, సెల్ సైడ్ ఎక్కువ ఉన్నారు, బై సైడ్ తక్కువ ఉన్నారు. కానీ రేపు కానీ మార్నింగ్ కానీ ఆప్షన్స్ కానీ కవరింగ్ అంటూ జరిగితే మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత కొంచెం కిందకి వెళ్ళి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. లేదు డైరెక్ట్గా ఒకేసారి బౌన్స్ బ్యాక్ అవడం మొదలు పెడితే మాత్రం ఫాస్ట్గా 25,130కి వెళ్ళి అక్కడి నుంచి కవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడి నుంచి లాంగ్ అన్వైండింగ్ జరిగితే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. So buy side FIs details ఇచ్చినాను ఇక్కడ. బ్రోకర్స్ 21.99 lakhs వాళ్ళు బై సైడ్ ఉన్నారు, సెల్ సైడ్ 22.55 అంటే ఆల్మోస్ట్ సేమ్ ఉన్నారు. తర్వాత రీటైలర్స్ 56.18 వాళ్ళు బై సైడ్ ఉన్నారు అండ్ 52.52 lakh contracts వాళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. అంటే నియర్లీ ఒక 4 lakh contracts buy side ఉన్నారు కాబట్టి సో లాంగ్ అన్వైండింగ్ అంటూ జరిగితే, అంటే కవరింగ్ అంటూ జరిగితే బై సైడ్, రీటైలర్స్తోనే జరుగుతుంది. తర్వాత సెల్లర్స్, బ్రోకర్స్ అండ్ FIIs వీళ్ళు సెల్ సైడ్ జరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి అందుకని రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. ఒక ఫ్లాట్ ఆర్ డౌన్ ఓపెన్ అయితే వెంటనే దాన్ని సెల్లోకి వెళ్ళకండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఈ దిశాల అబౌట్ మన నిన్న ఈరోజు ఏం జరిగింది అండ్ రేపు ఎలా ఉండబోతుంది దానికి సంబంధించి. తర్వాత మన లాస్ట్ ఇంకా టెలిగ్రామ్ ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో ఈరోజు TCS అడిగారు, నేను చెప్పలేకపోయాను, డేటా అప్డేట్ అయింది కాబట్టి రేపు డీటెయిల్స్ అన్నీ పోస్ట్ చేస్తాను, ట్రై చేస్తాను. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, వినియోగం చేసుకోండి, తప్పకుండా రెడీ చేసుకోండి. Thank you.